వాక్య ధ్యాన ధన్యత. కీర్తన ఒకటి రెండు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. బైబిల్ గ్రంథములో వాక్యము చదవడం కన్నా వాక్యాన్ని ధ్యానించడం గురించి ఎక్కువగా చెప్పబడింది. ధ్యానించడం అంటే చదివిన దానిని మళ్ళీ మళ్ళీ మననం చేయడం అని అర్థం. ఎప్పుడు చేయాలి అని కీర్తనాకారుణ్ణి అడిగితే దివారాత్రము అంటున్నాడు. కేవలం ఉదయమే లేచి వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ ఆ వాక్యాన్ని రోజంతా కూడా గుర్తు చేసుకుంటూ ధ్యానించాలి అని అర్థం. ఇది దేవుని పిల్లలకు దేవుడిచ్చిన ధన్యత. చాలామంది ఒక దినపత్రికల బైబిల్ని చదువుతారు. అలా చదవడం వలన వాక్యం వారి జీవితాల్లో లోతుల్లోకి వెళ్ళి పనిచేయడానికి వారే అడ్డుపడుతున్నట్లుగా గమనించాలి. అయితే ఇక్కడ ఇంకో మాటను కూడా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. కేవలం ధ్యానించడం మాత్రమే కాదు, ఆ వాక్యాన్ని బట్టి ఆనందిస్తూ, వాక్యములో ఆనందిస్తూ ధ్యానించాలి. ఆనందిస్తూ ధ్యానించాలంటే వాక్యం పట్ల మక్కువ ఉండాలి. ఏదో చదవాలి కాబట్టి కష్టంగా, ఇష్టం లేకపోయినా సనుగుతూ చదవడం కాదు. దేవుని వాక్యమును చాలా ఇష్టంగా ధ్యానించాలి. ఒక వంద పంతొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనంలో నీ శాసనములు నాకు సంతోషకరములు అని కీర్తనాకారుడంటాడు. అంతేకాదు, డెబ్బై రెండవ వచనంలో వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు అంటాడు. ఒకవేళ దేవుని పట్ల నీకు ఆశ లేదంటే, వాక్యాన్ని ఆనందంగా ధ్యానించడం నీకు భారంగా అనిపిస్తుంటే నీకు దేవుని సహాయం చాలా అవసరమేమో ఒకసారి ఆలోచించు.